నేనైనా వెనక్కి తీసి రావడం కానీ నేను కల వెనక్కి తీసి రావడం ఎవ్వడం వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతు నాకెందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కదా ఇవే మా ఇవే అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు లు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీ లు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాదంటే మజ్జిగ తాగాలి నువ్వు తల దించుకోడం కూడా నీలాంటి ఇలాంటి ఎదవని నేనే దించుకోవాలి తల

ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే తగి తెగ మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తాను కళ్ళు మూసుకునే ఉన్నాడు కొంపదీసి నిద్రపోతున్నాడు ఏంటి ధ్యానం కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలు అయిపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజం నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతు ఒక్కటేనా ఎవరి తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకు రమణ సారి ఇదయ రాం ప్రసాద్ నువ్వు నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళ తర్వాత అలవాటైపోతుంది ఇక ఇక్క నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వర రావు కులాస అయినా నీకు శుభవార్త జేబు దోవ అని పిలిపించాను ఏంటి గురించి నీకు శుక్రమహాదవి ప్రారంభం అవో అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికి టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి అదే విధి మరి ఇప్పుడు బిల్ల పం నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం టోపీ పెట్టుకుంటారు కదా ఏది మన చదివే చదువులకు ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబిసి రీల్ చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురుజీ వెయిట్ చెయ్యండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ వెయిట్ కొంచెం కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుని తాగుతాం అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద గురుజీ ఇందకు ఇక్కడేం చేస్తున్నారు టైం బాగుందిరా ఎవడన్నా అప్పిస్తారా ఏంటి కాదురా ఉద్యోగాలు అన్నాడు గురుజీ చూసారా చదువుగా చెప్పింది నిజమే మరి సుక్రమారేజ్ మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్తే అయితే నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ ఉంది పదని పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ ఫ్రెండ్స్ నమస్కారం నమస్తే నేను చెప్పాను భగవాన్ ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుంటూ డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఎంత ఫీల్ అవుతున్నాడు అంతా మీ ఇష్టం ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా కూడా ఇదే ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏషియాడా జింకా బంకా బంకా ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానిక మీకు ఎందులో కావాలో చెప్పండి నేను నమలిపోతున్నాడు రా అతడట ఏంటి డిస్కషన్స్ మాకు నేను చాయిస్ లు అనుకోలేదు మేము సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవ్వడానికి కొంచెం టైం పడింది అదే అదే జేసీ గారు టోబీలు పెట్టుకుని వీటిలో టోబులు పెట్టుకునే జాబ్ ఎక్కడ ఉన్నాయండి అన్నిటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలా ఇంతక మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైలు కట్టుకునే ఉద్యోగం

అందరికి చోట ఇప్పించాను సార్ కలిసి బండి చేస్తే జీతమేంతండి థర్టీ థౌజండ్ నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వకలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు బాగా అంతే కాదు ప్రతి నెలా గ్రాచువిటీ పిఎఫ్ఓ సిఎఫ్ఓ సార్ ఏ నువ్వు వ్యాక్ చేస్తావా భగవాన్జీ మీరు ఇదంతా నువ్వు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి అని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళకారం తీసుకుంటాను మాడబ్ల్యూ విషయం అపార్థం చేస్తా మాకెంత పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమంటే చాలు ఇవ్వండి భగవాన్ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడ్డానికి కనబడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడా తనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దగ్గర మీకు తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగ పెట్టకండి రే అగోసీ రా తొందరగా ఆయన కోపం వస్తుంది భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వరావు గారు ఎందుకో నేను భరించలేను అది నా బలహీన ఇవన్నీ వదిలేయండి ఇవ్వసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఉన్నారా ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపలండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకలు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేట్ ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం కూడా నేరం నీ భగవాన్ గడు ఒక మా బాబుకి ఇన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒటమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ దొరికింది తక్కువ నా గోల్ చెలుగు లాగేస్తాడు అరే కోపర్ కన్ రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా చిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆపరేషన్ యార్డ్ లో కావాలన్నా అవి గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటా లేవయా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయ Thank oh. you. మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి ఆల్ ది బెస్ట్ రై ఈ పరీక్షల్లో సమాధానాలని ఏబీ షెడ్యూల్ లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీ షెడ్యూల్ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబీసీడీలు వస్తే అసైల్ అయిపోతావు అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసే వాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నీ ఇష్ట ఆంజనేయ స్వామి పేసుకో పొలిటిషియన్ ఇష్ట పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసీడీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరు మిస్టర్ డిపెండబుల్ ఆడేవడరా ఓ నీ క్రికెట్ లో విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు డిఎస్కో వేసావా నీకు ఇష్టమైన సమర్ బాలకృష్ణ సమర్సింహారెడ్డిలో డీటెయిల్స్ వద్దు అయిపోయింద్రా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుగుదాం అయినా గురువారం పాటు గుడి మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా

అమ్మలేకపోతే నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మారు ఇంకా మోహం కొడకోలేదమ్మ కొత్త కాదు నువ్వు చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్ళ తో కట్టుకున్న దంతంలో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసి గారి తో రనగారు మీకు లక్ష సార్లు చెప్పాననేమొనొద్దని నేను ఈ రోజు పొజిషన్ వచ్చానంటే ఆయనే కారణం జగదంప చౌదరి గారంటే దైవంశ సంభూతుడు అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాలం ఇబడు మీరు మామూలు కా కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన అలాగే జరిగింది ఏబీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవేలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పిప్పుడే తొందరగా ఉంది అండి మేము బయలుదేరుతాం స్వామి టచ్ లో ఉంటాం